నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు. వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు, చుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
పాపిని కృప చూపవయ్యా, దాపు చేరితిని యేసయ్యా, దాపు చేరితిని. పాపిని కృప చూపవయ్యా, దాపు చేరితిని యేసయ్యా, దాపు చేరితిని. పాపభారము క్రింద శ్రమపడి కృంగియున్నాను యేసయ్యా, కృంగియున్నాను. పాపిని కృప చూపవయ్యా, దాపు చేరితిని యేసయ్యా, దాపు చేరితిని. వేషభాషల తోడా నిండి మోసపోయితిని యేసయ్యా, మోసపోయితిని. దోసిలోకి నిన్ను చేరితి దాసునిగా బ్రోవు యేసయ్యా, దాసునిగా బ్రోవు యేసయ్యా, దాసునిగా బ్రోవు. పాపిని కృప చూపవయ్యా, దాపు చేరితిని యేసయ్యా, దాపు చేరితిని.
నీతి లేని నాదు జీవిత మేలని కనయ్యా యేసయ్యా, మేలని కనయ్యా. నీతి గరపి బ్రోవుమయ్యా, నీతి నిడవయ్యా యేసయ్యా, నీతి నిడవయ్యా యేసయ్యా, నీతి నిడవయ్యా. పాపిని కృప చూపవయ్యా, దాపు చేరితిని యేసయ్యా, దాపు చేరితిని.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. మరి ప్రత్యేకించి మరి చాలా ఆనందదాయకమైన శుభదినం ఏంటంటే, మరి దేవుడు మనకు అనుగ్రహించిన ఈ ఆధ్యాత్మిక అనుదిన ధ్యానమాలిక అనగా ప్రభువుతో ప్రారంభమనే కార్యక్రమాన్ని మరి దేవుని కృపను బట్టి కొనసాగింప చేస్తూ, మరి ఇది 500 ఎపిసోడ్, అనగా ఈనాటితో 500 ఎపిసోడ్స్ మనము కంప్లీట్ చేస్తున్నాం. మరి ఆది కాండం మొదలుకొని ఒక వరుస క్రమంలో రెండవ సమూయేలు గ్రంథం వరకు మనము కొనసాగిన ఈ అనుదిన ధ్యానం ఆదివారాలు మినహాయించి మిగతా 6 రోజులు క్రమము తప్పకుండా కొనసాగిన ఈ అనుభవం మరి దేవుడు మనకు అనుగ్రహించిన ఒక ప్రేరణ. కాబట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. క్రమము తప్పకుండా అనగా మొదటి నుంచి ఆదికాండం మొదలుకొని మొదటి నుంచి చూసిన వారికి ఆ బైబిల్ను ఒక వరుస క్రమంలో ధ్యానం చేసే అవకాశాన్ని, అదే రీతిగా బైబిల్ చారిత్రాత్మక కొనసాగింపును ధ్యానం చేసే అవకాశాన్ని ఈ ధ్యానం ద్వారా కూడా కలుగుతుంది. కాబట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ మీలో చాలామంది కాకపోయినా కొంతమంది అయినా మొదటి నుంచి ఈ 500 ఎపిసోడ్స్ కంటిన్యూగా చూసిన వారు ఉంటారు. వారందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. మరి ఈ ఆధ్యాత్మిక మరి దైవారాధన ధ్యానమాలిక కొనసాగింపులో మీ అందరూ చూపిన ప్రోత్సాహాన్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ దేవదేవుని ద్వారా ఆశీస్సులు మీకు అందిస్తున్నాను. దేవుడు మనందరినీ దీవించి ఆశించి ఆయన వాక్యములో మరి సరైన రీతిలో క్రమమైన రీతిలో ఎదుగునట్లుగా దేవుడు తన సహాయాన్ని ప్రోత్సాహాన్ని మనందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మను ప్రేమించి ప్రోత్సహించి అనుగ్రహిస్తున్న అనుదిన ధ్యానాంశములు బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం. అనుదిన మన్నా చేత మమ్మల్ని పోషింపచేస్తున్నారు. ఏనాటికి అవసరమైన ఆనాటి వాక్యాన్ని మాకు అనుగ్రహిస్తున్నారు. మా ఆధ్యాత్మిక జీవిత ప్రయాణంలో మమ్మల్ని క్రమపరుస్తూ వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపింపచేస్తూ సరిదిద్దుతూ సరిచేస్తూ సరైన మార్గములో నడిపించే దేవా మీకు స్తుతులు చెల్లిస్తూ గత కాలంలో దాదాపు 500 ఎపిసోడ్స్, ఈ రోజుతో 500 ఎపిసోడ్స్ రికార్డ్ చేయడానికి అందించటానికి మీరు చూపిన కృపను బట్టి స్తుతులు చెల్లిస్తూ మా సంఘ యువత ఇవి అప్లోడ్ చేయడంలో చేసిన సహాయాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ మీ ఆశీస్సులు వారికి సదా అందించమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. స్నేహితులారా, నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం 51వ కీర్తన 18, 19 వచనాలు. అనగా ఈ కీర్తన కూడా ఈ దినముతో ముగుస్తుంది. 18, 19 వచనాలు. నీ కటాక్షము చొప్పున సీయోనుకు మేలు చేయుము, యెరూషలేము యొక్క గోడలను కట్టించుము. అప్పుడు నీతియుక్తములైన బలులను దహన బలులను సర్వాంగ హోమములను నీకు అంగీకృతములగును. అప్పుడు జనులు నీ బలిపీఠం మీద కోడలను అర్పించుదురు. దావీదు ఈ పశ్చాత్తాప గీతికను ఆ నాతాను ప్రవక్త ఎప్పుడైతే నీవు ఆ మనుషులు నీవే అని చెప్పావో, నేను పాపము చేసి నన్ను ఒప్పుకుంటూ ఆ పాపపు పరితాపముతో పశ్చాత్తాపంతో దేవుని వివిధ రీతులుగా వేడుకున్న అనుభవాల మధ్య ముగింపులో ఆయన చెప్తున్న మాట, నీ కటాక్షము చొప్పున సీయోనుకు మేలు చేయి. ఆయన ప్రారంభించిన మొదటి వచనం కూడా చూడండి, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించు, నీ కృప చొప్పున నన్ను కరుణించుము, నీ కటాక్షము చొప్పున సీయోనుకు మేలు చేయి.
కాబట్టి తాను తన పతనమైన జీవిత స్థితిలోంచి తిరిగి స్థిరపరచబడటానికి, పునరుద్ధరించబడటానికి తన యోగ్యత కన్నా దేవుని కృప, దేవుని కటాక్షము చాలా ప్రాముఖ్యం. దేవుడు తనను మన్నించాలి, దేవుడు తనను క్షమించాలి, తిరిగి పునరుద్ధరింప చేయాలి. అలా పునరుద్ధరించబడటానికి నా జీవితం కాదు, నా మాటలు కాదు, దేవుని కరుణ లేకపోతే కటాక్షము, దేవుని కృప, దేవుని వాత్సల్యత ప్రధానం. ఆయన కరుణించి నన్ను క్షమిస్తేనే నేను స్థిరపరచబడతాను. It is not a demand but a desire. ప్రభా, ఇలా నేను పశ్చాత్తాపడ్డాను కాబట్టి నన్ను క్షమించు అని చెప్పడం కాదు. నేను ఇలా పశ్చాత్తాపడుతున్నాను ప్రభా, కాబట్టి నీ కృప చొప్పున, నీ కటాక్షము చొప్పున, నీ కటాక్షం చొప్పున. సో ఫర్గివ్నెస్ అనేది ఒక డిమాండ్ కాదండి. ఆ క్షమాపణ అనేది దేవుడు అనుగ్రహించేది కనుక ఆ అనుగ్రహాన్ని పొందటానికి దేవుని ఎదుట మనం వేడుకోలు విజ్ఞాపన చేయాలి. So it is not just granted. దేవుడు మన మాటలు బట్టి క్షమించడు. ఆయన మన హృదయంలోంచి వస్తున్న ఆ పరివర్తన చూస్తాడు. ఆ పరివర్తన చూడగలిగేది ఆయన మాత్రమే. నేను కూడా చూడలేను, నేను కూడా చెప్పలేను ఇది నిజమైన పరివర్తన అని. నేను చెప్పే మాటల ద్వారా కానీ లేకపోతే నాకు కలిగే తలంపుల ద్వారా నిజమైన పరివర్తన కలిగింది అని నేను కూడా సాక్ష్యం ఇవ్వలేను. కానీ హృదయాన్ని పరిశోధించే దేవుడు మాత్రమే ఆ వాస్తవాన్ని గ్రహించగలడు, చెప్పగలడు. దాన్ని బట్టి ఆయన క్షమించగలడు, దాన్ని బట్టి క్షమించ. కాబట్టి క్షమించబడే అర్హత అనేది దేవుని యొక్క మరి విశ్లేషణ బట్టి కలుగుతుంది తప్ప మన యొక్క మాటలు బట్టి, వేడుకలు బట్టి కాదు. సో దావీదు తన విజ్ఞాపన అంతా చెప్పి, తన బాధంతా చెప్పి, అదే రీతిగా తద్వారా కలిగే ఆ భయంకరమైన పనిష్మెంట్ గురించి కూడా చెప్తూ, ప్రభా నీ కృప చొప్పున, నీ కటాక్షము చొప్పున సీయోనుకు మేలు చేయము. అనగా అతడు సియోనులో తాను ఉన్నాడు కాబట్టి యెరూషలేము, సీయోను రెండు పర్యాయ పదాలుగా వాడబడుతూ ఉంటాయి. మరి ఆ మాట చెప్తూ యెరూషలేము యొక్క గోడలను కట్టించుము అంటాడు. సో ఈ మాటను బట్టి చాలామంది వేదాంత పండితులు వాళ్ళ భావన ఏంటంటే, అనగా వారి విశ్లేషణ ఏంటంటే, అప్పటికి యెరూషలేము దేవాలయము నిర్మించబడలేదు కదా, ఆ తర్వాత సొలొమోను కదా దేవాలయం నిర్మించేది. కాబట్టి మరి ఈ మాట దావీదు ఎందుకు పలికాడు? ఒకవేళ తర్వాత ఎవరన్నా రచయితలు ఈ మాటను అక్కడ జోడించారా? ఆ తర్వాత కాలానికి సంబంధించింది ఈ మాట ఇక్కడ ఏమన్నా అడిషన్ లేకపోతే యాడ్ చేయడం జరిగిందా అని కూడా కొంత విశ్లేషణ, ఒక చర్చ జరుగుతుంది. కానీ ఏది ఏమైనప్పటికీ కొంత ఆధ్యాత్మిక దృక్పథంలో మనం గమనిస్తే యెరూషలేము గోడలు అనేది యెరూషలేము దేవాలయానికి మాత్రమే సంబంధించింది కాకపోవచ్చు. యెరూషలేము అనగా ఆయన ప్రధాన పట్టణముగా లేకపోతే క్యాపిటల్ సిటీగా నిర్మించుకున్నది. సో యెరూషలేము అనగా తనకు భద్రత కావాలి, తనకు భద్రత కావాలి. ఇంకొక మాటలు అనగా తన ప్రాకారాలు నిర్మించబడాలి అని చెప్పడం అనగా మనకు తెలుసు, నెబుకద్నెజరు వచ్చి మొదట ప్రాకారాలు పడగొడతాడు, తర్వాత దేవాలయం దోచుకుంటాడు. నెహెమ్యా తిరిగి ప్రాకారాలు తిరిగి కడతాడు. సో బహుశా ఇది ప్రాకారం గురించి మాట్లాడబడిందన్న భావన కొంతమంది మాట్లాడుతుంటారు. కానీ మరికొంత లోతుగా విశ్లేషిస్తే యెరూషలేం అంటే the city of piece, సమాధానం, శాంతి నగరం, శాంతి పట్టణం. కాబట్టి నాలో శాంతి కోల్పోయింది కాబట్టి నా హృదయం అనే ఆ హృదయం లోపల శాంతి నిలిచి ఉన్నట్లుగా నీవు ఆ శాంతిని స్థిరపరచు. గోడలు కట్టించమంటే నా హృదయంలో శాంతిని, సమాధానాన్ని స్థిరపరచు. Establish peace in my heart. ఆ సమాధానం అనగా నీవు అనుగ్రహించే శాంతి సమాధానము నేను కోల్పోకుండా, పోగొట్టుకొనకుండా, తిరిగి పడిపోకుండా, పతనమైపోకుండా చుట్టూ కంచె వేయి ప్రభువా, కంచె వేయి ప్రభువా. ప్రాకారము కట్టు ప్రభువా అంటే చుట్టూ కంచె వేయి ప్రభువా. సో ఆ పతనమైపోయి తిరిగి పరివర్తన చెంది తిరిగి స్థిరపరచబడిన దావీదు తిరిగి రెండవసారి మరలా పతనము కాకుండా ఉండాలంటే establish peace in my heart. Establish అన్నమాట, స్థిరపరచు అన్నమాట. కాబట్టి మనలో కొన్ని కొన్నిసార్లు మనము చేసిన అవిధేయ క్రియలు బట్టి, పాపపు క్రియలు బట్టి అది నీడవలే వెన్నంటి వస్తున్నప్పుడు, వెంటాడుతున్నప్పుడు కలిగే అశాంతి కానీ, అభద్రత కానీ, లేకపోతే ఆ పాప భీతి కానీ, ఇవన్నీ కూడా మన లోపల ప్రశాంతత తొలగింపచేస్తాయి. నా పాప భీతి, నేను తప్పు చేసిన అపరాధ భావన, ఇవన్నీ తొలగిపోతే తప్ప నీలో శాంతి కలగదు. యెరూషలేము అంటే, షాలోమ్ అంటే పీస్.
So establish peace in my heart, because నాలో శాంతిని నేను కోల్పోవటానికి గల కారణం అంటే నేను అపరాధము చేశాను. తిరిగి ఆ శాంతి నాలో స్థిరపరచబడాలంటే ఆ అపరాధ భావన నాలోంచి పోవాలి. అపరాధ భావన నాలోంచి పోవాలంటే నీవు పరిపూర్ణంగా క్షమించాలి. నీవు పరిపూర్ణంగా క్షమించాలంటే నన్ను బట్టి, నా మాటలు బట్టి కాదు ప్రభువా, నీ కృప చొప్పున, నీ కటాక్షము చొప్పున నన్ను క్షమించి నాలో శాంతిని నిలిపి ఆ శాంతిని స్థిరపరచు, ఆ చుట్టూ ఆ ప్రహరీ లేకపోతే ఆ కంచెను నిర్మించు అనే మాటలు కనబడుతున్నాయి. సో తిరిగి నేను పునరుద్ధరించబడిన తర్వాత అప్పుడు నేను బలులు అర్పిస్తాను. అనగా నాలో పరివర్తన లేకుండా, నాలో మార్పు లేకుండా, నేను దేవుని మాట వినకుండా చెల్లించే ఏ అర్పణ అయినప్పటికీ కూడా అది నీకు అంగీకరించబడే అర్పణ కాదు. నీవు అంగీకరించవు, నీవు అంగీకరించవు. సో నిజమైన అర్పణ హృదయపూర్వకమైన అర్పణ. మనకు ఫస్ట్ ఎగ్జాంపులే కయీను హేబెలు మనకు కనబడతారు. అక్కడ ఎటువంటి అర్పణ అనే అంశం కాకుండా నీవు సత్క్రియ చేసిన యెడల తలనెత్తుకునవా అనే మాట దేవుడు అడిగిన మాట గమనిస్తే, సో ఆయన చేసిన క్రియ సరైన విధానములో కానీ, సరైన ఆలోచనతో కానీ, సరైన మనస్సు కానీ జరిగించింది కాదు. మేబీ అవుట్ ఆఫ్ కంపల్షన్ కావచ్చు, లేకపోతే అవుట్ ఆఫ్ ఏదో మొక్కుబడిగా చేసి ఉండవచ్చు. సో what ever, అక్కడ ఎందుకు రిజెక్ట్ చేయబడింది కయ్యూనంటే సత్క్రియ అనే మాట దేవుడు వాడతాడు. కాబట్టి మనము పాపపు అనుభవాల మధ్య కొనసాగుతూ, దేవునికి అవిధేయ జీవితం జీవిస్తూ, దేవునికి దూరంగా జీవిస్తూ మనము చెల్లించే ఏ మొక్కుబడులు కానీ, లేకపోతే చెల్లించే ఏ కానుకలు కానీ, అర్పణలు కానీ, వాటితో పాటుగా మనం చేసే ప్రార్థనలు కానీ అంగీకరించబడవు, అంగీకరించబడవు. God will not accept anything from us unless until we submit a penitent heart. పశ్చాత్తాపముతో కూడిన పాప క్షమాపణకు అవసరమైన హృదయ పరివర్తన నీలో నాలో పరిపూర్ణంగా కలిగినప్పుడే, దేవుని క్షమాపణ పరిపూర్ణంగా పొందినప్పుడే అర్పించబడే ఏ అర్పణైనా కూడా అది దేవుని చేత స్వీకరించబడుతుంది, స్వాగతించబడుతుంది. అందుకే అక్కడ అంటాడు, అప్పుడు అనగా నీవు ఎప్పుడైతే తిరిగి నీ కటాక్షము చొప్పున నాకు మేలు చేస్తావో, నీ కటాక్షము చొప్పున నాలో హృదయములో శాంతిని నింపుతావు, నేను తిరిగి పునరుద్ధరించబడతాను. ఆ పడిపోయిన పతనమైన ఆ స్థితిగతుల్లోంచి తిరిగి నేను ఎప్పుడైతే లేపబడతానో, ఎప్పుడైతే నేను నీ చేత అంగీకరించబడతానో అప్పుడు నా అర్పణలు కూడా అంగీకరించబడతాయి. అనగా అర్పణలకు ముందుగా నేను నీ చేత అంగీకరించబడాలి. నేను నీ చేత అంగీకరించబడాలి. I must be acceptable to you before you accept my offerings. దేవుడు కోరేది మన కానుకలు కాదు, మనల్ని కోరుతున్నాడు ఆయన. మన కానుకలు కాదు, మనల్ని కోరుతున్నాడు. పౌలు భక్తుడు అంటాడు కదండి, నేను మీ సొత్తును కాదు మిమ్మును కోరుతున్నాను అంటాడు. మీ సొత్తును కాదు మిమ్మును కోరుతున్నాను అంటాడు. కాబట్టి దేవునికి కావాల్సింది మారిన మనస్సు, మారిన మనస్సు. దావీదు వలె అటువంటి పొరపాట్లు చేసి ఉండవచ్చు, చేసి ఉండకపోవచ్చు. కానీ మనలో ఒరిజినల్ సిన్, గతంలో నేను చెప్పాను, the original sin, అవిధేయ మనస్సు మనలో ఉంది. కాబట్టి ప్రతి క్షణము ప్రతి క్షణము దారి తొలగిన అనుభవాలు, దారి తప్పిన అనుభవాలు, మన సృష్టికర్త, మన యజమానుడు, మన తండ్రి అయిన ఆ దేవుని హృదయాన్ని గాయపరిచే అనుభవాలు, ఆయాసపరిచే అనుభవాలు, అవన్నీ కూడా దేవుని ఎదుట ఒప్పుకొని తప్పుకున్నప్పుడు మనము చేసే ప్రతి ప్రార్థన కానీ, విజ్ఞాపన కానీ, అర్పణ కానీ, సమర్పణ కానీ, ఏదైనా కానీ అంగీకరించబడుతుంది. మొక్కుబడి. అందుకే గతంలో దహన బలులు నీకు ఇష్టమైనది కాదు, విరిగిన మనస్సే అంటాడు. విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైనది. సో ఆ విరిగి నలిగిన మనసుతో దేవుని ఎదుట నిన్ను నీవు సమర్పించుకుంటే అప్పుడు కూడా దేవుని కటాక్షము చొప్పున, దేవుని కృప చొప్పున, దేవుని వాత్సల్యత చొప్పున మనము క్షమించబడతాము, దేవుని చేత మనం అంగీకరించబడతాం. సో ఆ హృదయంలో ఆ శాంతి నెలకొల్పినప్పుడు, ఆ ఆనందముతో నా హృదయం నింపుకున్నప్పుడు నేను తీసుకొచ్చే అర్పణలు నీకు అంగీకారములు అవుతాయి. అందుకే ఆ అర్పణ గురించి అక్కడ అతను రాస్తున్న మాట అంటే, అప్పుడు నీతియుక్తములైన, నీతి అనే మాట రైచియస్నెస్, డికాయోసునే అనే మాట గ్రీక్ వర్డ్లో వాడతారు. అంటే నీతి, రైచియస్ అంటే right relationship with God. The person who maintains right relationship with God, he is righteous. So నీతియుక్తమైన బలులు అన్నప్పుడు దేవునికి అంగీకారమైన. సో నేను దేవుని నుంచి సంబంధాన్ని కోల్పోయాను, తిరిగి దేవుడు నా ఆ సంబంధాన్ని పునరుద్ధరింపచేశాడు నా పాపములు క్షమించి. కాబట్టి నేను తిరిగి దేవునితో రైట్ రిలేషన్షిప్లోకి వచ్చాను. కాబట్టి నీతియుక్తమైన బలులు, దహన బలులు, సర్వాంగ హోమములు నీకు అంగీకృతములవుతాయి.
అనగా నువ్వు దేనిని అంగీకరిస్తావంటే, first of all I must have a right relationship with you, then my offering will be accepted. So నీతో సరైన సంబంధం లేకుండా నీ వాక్యానికి భిన్నమైన ప్రవర్తన ప్రవర్తిస్తూ, నీకు అవిధేయుడనై, నీకు ఆయాసకరమైన క్రియలు ప్రవర్తన నేను ప్రవర్తిస్తూ నేను సమర్పించే ఏ కానుక కూడా నీకు అంగీకృతం కాదు. సో అప్పుడు నీతియుక్తములైన బలులను దహన బలులను సర్వాంగ హోమములు నీకు అంగీకృతములగును, అంగీకృతములగును. Then only you will be accepting my offering when I maintain a right relationship with you. So చక్కని ఆ మాటలతో ముగిస్తూ, అప్పుడు జనులు నీ బలిపీఠం మీద కోడెలను అర్పిస్తారు. సో మార్పు లేని, మారు మనసు లేని అర్పణలు ఏవి కూడా అవి వృధా ప్రయాస అవుతాయి. నిజంగా నిజమైన అర్పణ ఏంటంటే దేవునితో కోల్పోయిన ఆ సంబంధాన్ని తిరిగి పునరుద్ధరించబడ్డప్పుడే, తప్పిపోయిన కుమారుడు బుద్ధి వచ్చినప్పుడు తిరిగి తండ్రి యొద్దకు వచ్చినప్పుడే అక్కడ విందు, సెలబ్రేషన్. ఆ కుమారుడు తిరిగి రాకపోతే తండ్రి నిరీక్షిస్తుంటాడు, ఎదురు చూస్తుంటాడు. కానీ అతడు రానంత వరకు అతడి జీవితంలో పునరుద్ధరణ కలగదు, పునరుద్ధరణ కలగదు. అందుకే వాడికి బుద్ధి వచ్చినప్పుడు అనే మాట వాడు. సో మన జీవితాల్లో కూడా అది ఆవశ్యకము, అవసరము, దేవుడు నిరీక్షించే ఒక శ్రేష్టమైన అనుభవం. మరి 500 ఎపిసోడ్స్ మనం ఈనాటితో ముగించాం. మరి వీటి ద్వారా, ఈ ధ్యానం ద్వారా మనలో, అనగా ఇన్ని ఎపిసోడ్స్ మనము ధ్యానం చేయడం ద్వారా మనలో ఎటువంటి మార్పు కలిగిందో, పరివర్తన కలిగిందో అది మీకు తెలుసు. మన హృదయాలు పరిశోధించి ఆ దేవునికి తెలుసు. ఒకవేళ ఈ ధ్యానంలో పాల్గొనడం ద్వారా మనలో మార్పు లేకపోతే, ఈ ధ్యానాంశములు, ఈ సంభాషణ, ఈ మాటలు, ఈ ఉపదేశాలు మనల్ని ఏమాత్రం మార్చకపోతే, మార్పు కలిగించకపోతే ఆలకించడం కూడా అనవసరమేమో. ఒకసారి హృదయ పరిశీలన చేసుకుందాం. అట్లీస్ట్ కమింగ్ ఎపిసోడ్స్లోనైనా ధ్యానముతో, శ్రద్ధతో, భక్తితో, భయముతో ధ్యానం చేద్దాం. దేవుడు మన హృదయాలు పరిశోధించే దేవుడు నీ హృదయంలో నిజమైన శాంతి, సమాధాన్ని తిరిగి పునరుద్ధరింప చేయటానికి నిరీక్షిస్తుండగా ఆయన స్వాగతించగలిగిన ఆ సరైన బంధాన్ని, సత్సంబంధాన్ని కలిగి ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయునుగాక. ప్రార్థన చేద్దాం.
కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి గత 500 ఎపిసోడ్స్ ప్రభా నిరాటంకంగా కొనసాగించుటకు మీరు చూపిన కృపను బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం. ఆదివారాలు మినహాయించి ప్రభా ప్రతిదినము ఈ ధ్యానాలు కొనసాగింప చేస్తుండగా ఆలకిస్తున్న ప్రతి విశ్వాసిని బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం. నీవు కోరిన జీవిత అనుభవాలు నాలో మా అందరిలో దయచేయమని వేడుకుంటూ, మరి ఈ కాలమంతా ప్రభా ఈ రీతిగా రికార్డ్ చేయటకు రికార్డింగ్లో కానీ ఎడిటింగ్లో కానీ సహాయం చేసిన మా సంఘ యువతను ప్రభా దీవించి ఆశించమని విజ్ఞాపన చేస్తాం. ఆలకిస్తున్న ప్రతి విశ్వాసి వారి జీవితంలో మీ తోడ్పాటు దయచేయమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం వింటున్న బిడ్డలకు, మరి వాక్యంలో ఎదుగుతున్న బిడ్డలకు, వారి హృదయ పరివర్తనకు పరిశోధనకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.